శ్రీ పార్వతీ పుత్ర లోకత్రయ స్తోత్ర సత్పుణ్య చారిత్ర భద్రే భవక్త్ర మహాకాయ కాత్యాయనీనాథ సంజాత స్వామి శివా సిద్ధ విఘ్నేశ నీ పాద పద్మంబులన్ నీదు కంఠంబు నీ బొజ్జ నీ భూము నీ మౌళి బాలేందు ఖండంబు నీ నాలుగు హస్తంబులు నీ కరాళంబు నీ పెద్ద వక్త్రంబు నీ ఏకదంతంబు నీ పాదాస్తంబులంబోదరంబున్ సదా మూషికాశ్వంబు నీ మందహాసంబు నీ చిన్ని తుండంబు నీ గుజ్జు రూపంబు నీ శూర్పకర్ణంబు నీ నాగయజ్ఞోపవీతంబు నీ భవ్య రూపంబు దర్శించి హర్షించి సంప్రీతి మృక్కంగ శ్రీగంధమున్ కుంకుమన్ భక్షతల్లాజులు చంపకంబుల్ తగన్ మల్లెలున్ మొల్లలున్ మంచి చేమంతులున్ తెల్లగన్నేరులున్ మంకెనల్ పొన్నలున్ పువ్వులున్ మంచి దూర్వంబులున్ తెచ్చి శాస్త్రోక్త రీతిన్ సమర్పించి పూజించి సాష్టాంగమున్ చేసి విఘ్నేశ్వరా నీకు టెంకాయ పొన్నంటి పండ్లున్ మరి మంచివౌ నిక్షు ఖండంబులు రేగు పండ్లప్పడంబుల్ వడల్ నేయి బూరెల్ మరిన్ గోధుమప్పంబులున్ మండిగల్ పుల్కలున్ బూరెలున్ గారెలున్ చొక్కమౌ చెక్కెరల్ చెల్మిడిన్ బెల్లమున్ తేనెయున్ జున్ను బాలాజ్యమున్నాన బియ్యంబులామ్రంబు బిల్వంబు మేల్బంగరున్ పళ్ళమందుంచి నైవేద్యమున్ పంచ నీరాజనంబుల్ నమస్కారముల్ చేసి విఘ్నేశ్వరా నిన్ను పూజింపకే అన్య దైవంబులన్ ప్రార్థనల్ చేయుటల్ కాంచనన్ బొల్లకే ఇన్ముదా గోరు చందంబుగాదే మహాదేవయో భక్త మందారయో సుందరాకారయో భాగ్య గంభీరయో దేవ చూడామణి లోక రక్షామణి బంధు చింతామణి స్వామి నిన్నెంత నేనెంత నీ దాస దాసానుదాసుండ నన్నిపుడు చేపట్టి సుశ్రేయసుంజేసి శ్రీమంతుగా చూచి హృత్పద్మ సింహాసనారూఢ తన్నిల్చి కాపాడుటే కాదు నింకొల్చి ప్రార్థించు భక్తాళికిం కొంగు బంగారమై కంటికిం రెప్పవై బుద్ధియుం విద్యయుం వాడియుం పంటయుం పుత్ర పౌత్రాభివృద్ధి తగన్ కల్గగా చేసి పోషించమంటి కృపన్ కావుమంటి మహాత్మా ఇవే వందనంబుల్ శ్రీ గణేశ నమస్తే నమస్తే నమస్తే.
నమః. శ్రీ పార్వతీ పుత్ర లోకత్రయ స్తోత్ర సత్పుణ్య చారిత్ర భద్రే భవక్త్ర మహాకాయ.
మీ అందరికీ తెలుసు, శ్రీవిల్లిపుత్తూరు అంటే ఆండాళ్. ఉజ్జవృత్తి తీసుకుని వెళ్తూ ఉంటారు. ఉజ్జవృత్తి అంటే భిక్ష తీసుకుంటాడు. ఒక ఇంటికి వెళ్ళి రోజు ఆయన భిక్ష తీసుకుని వెళ్తేనే ఇంట్లో భోజనం. ఎవ్రీడే వెళ్తారు, ఒక్కొక్కరింటికి వెళ్తారు, అమ్మ భగవద్ భిక్షాందేహి అని చెప్పి భిక్ష తీసుకుని వెళ్ళి మన తర్వాత వంట చేసుకుని తింటారు వాళ్ళు ఎక్కువ. నేను భగవద్గీత ఎప్పుడు ఎక్కువ చదువుతూ ఉంటారు స్వామి. ఒక దాంట్లో కృష్ణుడు ఈ లోకం మొత్తం నేనే రక్షిస్తాను అని చెప్తాడు, అంతే కదా. సర్వధర్మాన్ని పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో లోకరక్షామాస్య. ఆయన చెప్పిన మాట ఆయన మనసులో అనుకుంటాడు ఈ స్వామి బ్రాహ్మణుడు, ఒక్కడి వల్ల ఏమవుతుంది, కృష్ణుడు ఒక్కడి వల్ల ఇంతమందిని చూడాలంటే కష్టం కదా, ఆయన నిజం చెప్తున్నాడు అబద్ధం చెప్తున్నాడు అని మనసులో అనుకొని ఆ వచ్చే శ్లోకం వచ్చే చాప్టర్ దగ్గర ఒక ఇంటూ పెడతాడు. ఇంటూ పెట్టేసి ఆ మూత వేసేస్తాడు ఆ పుస్తకాన్ని. మూత వేసి పెట్టేసి నెక్స్ట్ డే మళ్ళీ భిక్షకు వెళ్తాడు. ఊరంతా వెళ్తాడు, ఎవరు ఒక్క వస్తువు ఎవరు, వాళ్ళు ఎవరింటికి వెళ్తే ఒక్క వెయిట్ చేస్తూ ఉంటుంది. ఈయన రావడానికి ముందు ఒక 1 అవర్ ముందు ఒక చిన్న అబ్బాయి వస్తాడట, చిన్న అందమైన అబ్బాయి, చాలా బ్యూటిఫుల్గా ఉంటాడు, చాలా అందంగా ఉంటాడు. వచ్చి ఈవిడకి కావాల్సిన 3 నెలలకు కావాల్సిన సరుకులను తీసుకొస్తాడు ఆయన. 3 మంత్స్కి కావాల్సిన వస్తువులంతా తీసుకొచ్చి ఆ అమ్మ దగ్గర నిల్చుంటాడు. ఎవరు ఇచ్చారని అడుగుతారు ఈ ఆమె. లేదు స్వామి పంపించారు నన్ను. నువ్వెవరని అడుగుతారు. నేను స్వామి శిష్యుడిని. నేను ఎప్పుడు చూడలేదు కదా, నేను ఎప్పుడు మా స్వామికి శిష్యులు ఎక్కడ ఉంటారు, మా స్వామికి శిష్యులు ఎవరు లేరు, కానీ నేను ఎప్పుడు నిన్ను చూడలేదు కదా, ఇప్పుడే నేను జాయిన్ అయ్యాను, లేదు నాకు నమ్మకం లేదంటే చూడండి నన్ను బాగా కోపగించుకొని నన్ను కొట్టారు ఇక్కడ అని చూపిస్తాడు. చూపిస్తే వీపంతా ఎర్రగా ఉంటుంది. ఆల్రెడీ పెరుమాள் మంచి ఇదిగా ఉంటారు కదా మీకు, ఎర్రగా ఉంటే అక్కడ ఒక ఇంటి ఉంటుంది. ఈమె చాలా బాధపడి మన ఆయనకి బుద్ధి లేదు, ఇంత చిన్న పిల్లవాడిని కొడతారా, ఇంత పిల్లవాడి చేతిలో మనం ఇంత బరువు నుంచి పంపిస్తారని మనసులో వాళ్ళ హస్బెండ్ తిట్టుకుంటూ ఈమె లోపలికి సామాన్లు పెట్టేసి నువ్వు నేను దేవుడి గదిలో పడుకుంటానని చెప్తాడు ఈ అబ్బాయి. ఈ అబ్బాయికి భోజనం పెట్టేసి దేవుడి గదిలో వెళ్ళి పడుకోమని చెప్తుంది. ఆయన అబ్బాయి పడుకున్న తర్వాత తలుపు గడి వేసుకొని వచ్చేస్తుంది, బయటికి వచ్చి వెయిట్ చేస్తుంది. నేను టైర్డ్గా వస్తారు, వచ్చి ఒక్క వస్తువు నాకు దొరకలేదు ఈరోజు, ఏం చేసామో తెలియదు, ఈరోజు ఏం లేదు అట్లనే పడుకోవడం. లేదండి ఇప్పుడే మీరు పంపించారని చెప్పి మీ శిష్యుడు వచ్చాడు, ఇలా సామాన్లు తెచ్చిచ్చాడు. నేను ఎవరిని పంపించలేదు కదా. లేదండి మీరు ఇచ్చారని చెప్పి ఒక అబ్బాయి వచ్చాడు, పంపించాను, ఇలాగ వస్తువులతో ఇచ్చాడు అంటే నేను ఎవరిని పంపించాను, ఎవరిని పంపించలేదు. మళ్ళీ నేను ఒక నిమిషం ఆలోచిస్తే ఎవరిని పంపించలేదు అంటాడు. అప్పుడు ఈమె అంటుంది, మీకు ఇంత కోపం ఉండకూడదు, చిన్న పసివాడిని అంత మూర్ఖత్వాన్ని కొట్టి వాడు వీపంతా ఎర్రపడిపోయింది, అక్కడ కూడా ఒక ఇంటు మార్క్లాగా పడింది అని ఈమె అంటుంది. అప్పుడు ఆయన గుర్తొస్తుంది, మనం నిన్న భగవద్గీతలో వచ్చి కృష్ణుడు ఇంతమంది రక్షించగలుగుతాడా అని చెప్పి మనం అనుకున్నాం కదా, తప్పయింది, కృష్ణుడే వచ్చాడు, మన వాళ్ళ ఆవిడకి దర్శనం ఇస్తారు, వాళ్ళ ఆవిడ చేతులు తినేసి వెళ్తారు. కానీ ఈయన జపం చేసే ఆయన అంటే ఒక సెకండ్ అనుమానం భగవంతుడి మీద, మనకు భగవంతుడు చేస్తాడా చేయడా అని మనకు ఉండకూడదు. ఎప్పుడు చేస్తాడో మనకు అవుతుందని నమ్మకం ఉండాలి. ఇంట్లో అప్పుడు వెళ్ళి చూస్తే అబ్బాయి ఉండు అక్కడ. ఆమెకి కలిగిన ఒక భాగ్యం ఈ పంతులు గారికి కలగలేదు. ఒక సెకండ్ అనుమానం ఉండదు. అందుకని మనం గుడికి వెళ్తే, ఏ కోవిలికి వెళ్తే కూడా పెరుమాళ్ళు మనకు రక్షిస్తారు, మనం అనుకున్నది చేస్తారని నమ్మకంతో వెళ్ళాలి. వెళ్తే మనకు అన్ని సక్సెస్ అవుతుంది. ఎందుకు ఇంత దూరం చెప్తున్నానంటే మనంతా గట్టిగా ఇప్పుడు ఈ కలియుగంలో ఈరోజు లేస్తున్నాం, రేపు పొద్దున ఉంటామో ఉండమో తెలియదు, ఏ టైం ఎవరికి ఏమవుతుందో తెలియదు, ట్రావెల్ చేస్తున్నాం. కలియుగంలో గట్టిగా పట్టుకోవడం ఏమిటో ఒకటి ఆచార్యన్, నెక్స్ట్ భగవంతుడు, భగవన్ నామస్మరణ, ఇది మూడే మనల్ని కాపాడుతుంది, రక్షిస్తుంది ఈ లోకంలో ఇప్పుడు కలియుగంలో. అందుకని మీకోసం మేము ఆండాళమ్మ వారిని, మన చక్రపురి పెరుమాళ్ళని, మన అందరికీ ఆచార్యన్, లోకానికి ఆచార్యన్ భగవద్ రామానుజుల వారిని, ఆయన తర్వాత మరొక అవతారం మనవాళ మామూలుని ప్రార్థన చేసుకుంటూ మీకు ఏ లోటు లేకుండా ఉండడానికి తమిళ్లో ఆండాళ్ళు చెప్పింది కురైవంటం ఇల్లాద గోవిందా నీంగా నిరైందు, ఎప్పుడూ హ్యాపీగా ఉండడానికి మీకు మేము మంగళాశాసనం చేస్తున్నాం. జై జై రామానుజ, జై జై రామానుజ.
కాత్యాయనీనాథ సంజాత స్వామి శివా సిద్ధ విఘ్నేశ నీ పాద పద్మంబులన్ నీదు కంఠంబు నీ బొజ్జ నీ మోము నీ మౌళి బాలేందు ఖండంబు నీ నాలుగు హస్తంబులు నీ కరాళంబు నీ పెద్ద వక్త్రంబు నీ ఏకదంతంబు నీ పాదహస్తంబులంబోదరంబున్ సదా మూషికాశ్వంబు నీ మందహాసంబు నీ చిన్ని తుండంబు నీ గుజ్జు రూపంబు నీ శూర్పకర్ణంబు నీ నాగయజ్ఞోపవీతంబు నీ భవ్య రూపంబు దర్శించి హర్షించి సంప్రీతి మృగంగ శ్రీగంధమున్ కుంకుమన్ భక్షతల్లాజులు చంపకంబుల్ తగన్ మల్లెలున్ మొల్లలున్ మంచి చేమంతులున్ తెల్లగన్నేరులున్ మంకెనల్ పొన్నలున్ పువ్వులున్ మంచి దూర్వంబులున్ తెచ్చి శాస్త్రోక్త రీతిని సమర్పించి పూజించి సాష్టాంగమున్ చేసి విఘ్నేశ్వరా నీకు టెంకాయ పొన్నంటి పండ్లున్ మరిన్ మంచివౌ నిక్షు ఖండంబులు రేగు పండ్లప్పడంబుల్ వడల్ నేయి బూరెల్ మరిన్ గోధుమప్పంబులు మండిగల్ పుల్కలున్ బూరెలున్ గారెలున్ చొక్కమౌ చక్కెరల్ చెల్మిడిన్ బెల్లమున్ తేనెయున్ జున్ను బాలాజ్యమున్నానబీయంబు తామ్రంబు బిల్వంబు మేల్బంగరున్ పళ్ళమందుంచి నైవేద్యమున్ పంచ నీరాజనంబుల్ నమస్కారముల్ చేసి విఘ్నేశ్వరా నిన్ను పూజింపకే అన్య దైవంబులన్ ప్రార్థనల్ చేయుటల్ కాంచనన్ బొల్లకే ఇన్ముదా గోరు చందంబుగాదే మహాదేవయో భక్త మందారయో సుందరాకారయో భాగ్య గంభీరయో దేవ చూడామణి లోక రక్షామణి.
విశ్వక్సేనదేవతాభ్యో నమః. నానావిధ పరిమళ హం స్వాహా. ఫలనైవేద్యం సమర్పయామి, తాంబూలం సమర్పయామి, మంగళనీరాజనదీపం సందర్శయామి. మానోహికం జాతవేదోగా విష్ణుం పురుషం జగదు అభిప్రదజ్ఞాగహిష్యామాన్ పరిపాదయా.
దీపం సందర్శయామానో హింజాత వేదో
ఆపో భూద్భవసౌర ప్రభో యజ్ఞేషు నిక్షిప్య ప్రభో యజ్ఞేషు వయంతి వలినో న శాఖ ఆగచ్చ ఆగచ్చ ఆగచ్చ.
స్వాగత ప్రతిమాభిముఖావదయాత్మా శుచి కవచానేతార్థ పద్మాశంఖ చక్ర గదా వనమాల ముద్ద విశేష చక్ర ముద్దాంచ పరివార శివదే సుదర్శన
అర్ఘ్యం సమర్పయామి, పాద్యం సమర్పయామి, ఆచమనం సమర్పయామి, స్నానం సమర్పయామి, వస్త్రం సమర్పయామి.
లబ్ధఫల నైవేద్యం సమర్పయామి, శోషయామి, దాయామి. ఓం దేవసత్వ సర్వప్రసవే
శృణు బాహుజన పశ్యతాన్ స్వయమే గంగాకృతే భగవాన్ పవిత్రం
పవిత్రం తత్పాదో పవిత్రం
సాధకసాధకాన్ గృహీత్వతాన్ కనకోపురవిన్యస్య సాక్షాత్ ప్రతిపాదకృతవాశివస్య శాంతిరస్తు, తుష్టిరస్తు, పుష్టిరస్తు, వృద్ధిరస్తు, విఘ్నమస్తు, ఆయుష్మస్తు, ఆరోగ్యమస్తు, ధనాన్య సమృద్ధిరస్తు, ఈశాన్య.
ఋషికేశ మహాపురుష పూర్వజ బృహస్తమక్షదేవి.
ఓం బృహస్వామి దేవ్యా వామకరే రక్షాసూత్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. గోవింద గోవింద. ఓం యజ్ఞోపవీతం బలమం పవిత్రం ప్రజాపతే సహజం పురస్తాద్ ఆయుష్యమగ్నిం ప్రతిపంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
పునరాచమ్యం దత్వా దేవ పునరాచమ్యం
దత్వా ఓం తదర్థం కన్యా
త్వం రుణి మయ్యవో దాస్యామి ప్రతివచనం అవోధాస్యామి చతుస్సార్వరింతం
భవతు ఆంగిరసాయస్య గౌతమస్య ఆర్షి ప్రవరాన్విత గౌతమ గోత్రోద్భవస్య
లక్ష్మీ వరాదిని కన్యాం సీతానామ్యాం కన్యాద్యం చ ఓం
సామ్రాజ్యం భౌజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్ట్యం రాజ్యం మహారాజ్యమాధిపత్య భయం యశస్కరం బలవంతం ప్రభుత్వాంతమేవ రాజాధిపతిర్బభూవ సంకీర్ణ నాగాశపతి నరాణాం సుమంగళ్యం సదం దీర్ఘమాయుః తథ ఆగతాయ బలాయ ఆసనార్థముదగ్రం కూర్చం దుర్జా అయంతే విష్టరో విష్టరో విష్టరా.
పాదపక్షణా గుర్యాత్ వీర్యాని గోణ గోమగక్షరోగిరిష్ట యష్టువిక్రమణేషు అధిక్షంతు భువనాని విశ్వ అచ్చత ప్రార్చతి దళం కృత్యాత్
ఓం అర్చత ప్రార్చత ప్రియమేధాసో అర్చతః అర్చంత పుత్రకः ఉద పూర్ణదుషిత అర్చత అర్చత ప్రార్చత.
రూపసహిత హిరణ్యాది
హిరణ్యరూపాస హిరణ్యరూపాన భాస్యేతు హిరణ్యవర్ణः హిరణ్య ఆత్పరియోని ఇన్షజ్య హిరణ్యదా దదన్నమస్మై సకలాద్రై స్వచ్ఛితమస్తు.
నిక్షిప్యం మధువాతావృతి మధు
మధువాతారుతాయతే మధుక్షరతి సింధవ మాగ్వీన సంతోషని మధులప్తముదోషి మధువత్పాతిం రజః మధుజ్యోస్తు న పితా మధుమానో వనస్పతి మధుభాగుం వస్తు సూర్యः మా దీర్ఘమో భవంతు నః వర్గో మధువర్గో మధువర్గः అమృతోపసరణమసి. ఓం యన్మధునో మదవ్యం పరమన్నాదం వీర్యం తేనాహం మధునో మదవ్యేన పరమేన్నాజ్యేన వీర్యేణ పరమోన్నాదో మదవ్యోసాని అమృతాభిధానమసి పునర్వప్రాశయిత్వా హస్తం ప్రక్షాళయేత్.
వస్త్రాణి చ వస్త్రం నిధాయ
శివం పుత్రేణ పుత్రా వరుణాస్వచేతే.
గోవింద.
ఓం దివం వస్త్రాన్ని దీపసావసానే శివోన మిత్రామంతోహోన సర్గా అవాదిరతవస్త్రాణి విశ్వాः ఋతేన మిత్రా వరుణాస్వచేతే. ఓం చరణం పవిత్రమితి గాం అర్చయేత్.
చరణం
పవిత్రం వితరం పురాణం దుష్కృతాని పవిత్రేణ శుద్ధేన భూత పరిపాప్మానమరాతిం తరేమ.
పూతస్త్రదుష్కృతాని
గోవింద.
సుమూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
ఏకాంతా కుచ కుంకుమరీంబో గుణనిధి పూర్వాచార్య కదంబ సేత
సావధాన సుమూర్తే
ఈశ్వరి సరసిజా భాగ్యానుసందాయిని శోభాంగి విమలేశ్వరి విమలిని నారాయణి శ్రీ సతి పాయాన్నో భగవాన్ పురాణ పురుష కుర్యాత్ మంగళం.
సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన సుమూర్తే సావధాన సులగ్నే పంచదశపర్వతైశ్చాధిష్ఠితే అంగవంగకళింగాది వివిధ భాష గంగా గౌతమి నర్మదా పంచాశత్కోటి విస్తీర్ణ భూమండలే లక్షయోజన విస్తీర్ణ జంబూద్వీపే సమీర కరభూమౌః సభూజరేఖయా పూర్వదిగ్భాగే భూప్రవిష్ట షోడశ పరిమితస్య శతాదినారాయణస్య నాభి సరోజే విరాజమానస్య సకల జగత్ ఉత్పత్తి హేతో పరబ్రహ్మాయుక్తస్య భృగు కలియుగే ప్రథమ పాదే
अस्मिन् संसार चक्रे महति नाना योनिषु जनित्वा केनापि
భాగ్య విశేషణ ఇదానీం జన్మ ప్రాప్తవత
जन्म జన్మ ప్రభుతి ఏతత్ క్షణ పర్యంతం కృతానాం నవవిధానాం మహాపాతక ఉపపాతక ఆదీనాం
సద్యః
శ్రీమన్నారాయణ
ఆహ్లాదినీం పుష్టిం శివాస్వనీం వసుంధరామదారంగామరణీం హేమమాలినీం సర్వాజగతిం సిద్ధిం శ్రీ సౌమ్యాం శుభప్రదాం సుభగేశ్వరానందామరలక్ష్మీం వసప్రదాం రాం సముద్రలయాం జయాం నమామి మంగళాం దేవీం విష్ణువక్షస్థలసిదాం విష్ణుపత్నీం ప్రసన్నాక్షీం నారాయణ సమాశ్రితాం రాజధ్వంసీం సరసిజాం వందే ముకుందప్రియాం మాత
మంగళ నీరాంజన
లక్ష్మీ ప్రచోదయాత్. గోవింద
లోకరక్షణ హేతునా కందే భద్రాణి శుభగే సంజీవ శరదాం శతం మాంగళ్యదానం
గ్రహాణాం అత్యంత అనుకూల
ఆదిత్య సప్తమో
సంవృజ్యత పశవో మే కామ సంవృజ్యత.